Hi friends, Aruna Moral Stories. Please subscribe and share and like.
నర్సాపురంలో రంగయ్య అనే ఒక జాలరి ఉండేవాడు. అతడు చాలా మంచివాడు. అవసరంలో ఉన్నవారికి తనకు ఉన్నంతలో సాయం చేసేవాడు. ఒకరోజు అతను చేపలు పట్టడానికి వెళ్ళినప్పుడు తనకు ఒక బంగారు రంగు చేప పడింది. ఆ చేపను చూసి ఇదేదో కాస్త వింతగా ఉందే అని అనుకున్నాడు. దానిని ఇంటికి తీసుకువెళ్ళి ఒక నీళ్ల టబ్బులో వేశాడు. కొన్ని రోజులు గడిచాక ఆ చేప, తిరగడానికి నాకు స్థలం చాలడం లేదు, తీసుకెళ్లి నదిలో వేస్తే నీకు మంచి బహుమతి ఇస్తా అంది. దాంతో రంగయ్య ఆశ్చర్యపోయాడు. నువ్వు నాకు ఏమి బహుమతి ఇస్తావు అని ఆసక్తిగా అడిగాడు. ఒకవేళ నువ్వు నన్ను నదిలో వదిలితే ఆ తర్వాత నువ్వు నీళ్ళల్లో ఎక్కడ వల విసిరితే అక్కడ రోజుకో బంగారు చేప దొరుకుతుంది అంది. రంగయ్య కొంచెం సేపు ఆలోచించి సరేనని ఒప్పుకున్నాడు. వెంటనే ఆ చేపను తీసుకెళ్లి నదిలో వదిలిపెట్టాడు. అది చకచక నీళ్ళల్లోకి వెళ్ళిపోయింది. ఆ రోజు నుంచి రంగయ్య చేపల వేటకు వెళ్ళినప్పుడల్లా అతనికి వలలో ఒక బంగారు చేప పడేది. మెల్లమెల్లగా ఆ సంగతి ఊళ్ళో వాళ్ళందరికీ తెలిసింది. కొంతమంది ఆశ్చర్యపోతే ఇంకొంతమంది అసూయపడ్డారు. ఆ బంగారు చేపలను తీసుకువెళ్లి రంగయ్య పట్టణంలో అమ్మసాగాడు. కొన్ని రోజులకు రంగయ్య ఆ చేపలను అమ్మి చాలా డబ్బును సంపాదించాడు. అప్పుడు అతను, నేను పెద్దగా ఏమీ చేయకపోయినా ఆ చేప వలన నాకు ఇంత సంపద వచ్చిందని అనుకున్నాడు. ఎంతో కొంత ఊరికి సాయం చేయాలని అనుకున్నాడు. ఊళ్ళో పిల్లలు చదువుకోవడానికి బడి కట్టించాడు. తాగునీటి బావులను తవ్వించాడు. అలా మెల్లమెల్లగా ఊరు రూపురేఖల్ని మార్చేశాడు. అలా గ్రామంలో వాళ్ళంతా రంగయ్యను పొగడ్తలతో ముంచెత్తారు. అలా బంగారు చేప రంగయ్య జీవితాన్ని కాకుండా ఊరు ప్రజల జీవితాన్ని కూడా మార్చేసింది.
ఒక అడవిలో ఒక సింహం రాజుగా పరిపాలిస్తూ ఉండేది. అడవిలోని జంతువుల పట్ల చాలా క్రూరంగా ఉండేది సింహం. తన ఇష్టం వచ్చినట్టు జంతువులను వేటాడి చంపి తింటూ ఉండేది. అడవిలోని జంతువులన్నీ ఆ సింహం ఎటువైపు వచ్చి దాడి చేస్తుందోనని భయపడుతూ ఉండేవి. ఒకరోజు ఒక జింక పచ్చిక బయలు తింటూ ఉంది. ఎటు నుంచి వచ్చిందో తెలియదు కానీ ఒక్కసారిగా సింహం ఆ జింక మీద దాడి చేయబోయింది. ఆ జింక ఆ సింహాన్ని తప్పించుకొని వేగంగా పరుగు తీసింది. అంతటితో సింహం నుంచి తప్పించుకుంది జింక. ఆ సింహం అడవంతా వెతికినా ఎక్కడా కనిపించలేదు జింక. జింక తప్పించుకునేసరికి ఆ సింహం ఇంకేదైనా జంతువు దొరుకుతుందేమోనని తిరుగుతూ ఉంది. జింక మళ్ళీ సింహం దగ్గరికి వచ్చింది. జింక సింహంతో, ఓ మృగరాజా, నీకు బలముంది, నాకు తెలివుంది. ఈ అడవిలో బలం ఒకటే కాదు, తెలివి కూడా అవసరమే. నేను తెలివిగా ఆలోచించి నీ నుంచి తప్పించుకున్నాను. చూడు మృగరాజా, ఈ రోజుతో నీ ఆగడాలను కట్టిపెట్టు. రాజంటే తన ప్రజలకు కష్టం వచ్చినప్పుడు తోడుగా నిలవాలి. ఇలా వేటాడి తన ప్రజలనే హింసించే వారిని రాజని ఎవరూ అనరు. ఇక నుంచైనా మీ ప్రజలను జాగ్రత్తగా చూసుకోండి. మీరు మా పట్ల ప్రేమగా ఉంటే మేము ఎంతో సంతోషిస్తాం అంది జింక. జింక అనే మాటలకి సింహం తలదించుకుంది. సింహం తన తప్పును తెలుసుకొని అడవిలో జంతువులన్నింటితో ప్రేమగా ఉండసాగింది.
ఈ కథ నీతి: బలం ఉండడం మంచిదే కానీ జీవితంలో తెలివి కూడా అవసరం. జ్ఞానం వలన దేనినైనా సంపాదించుకోవచ్చు.